ఏదైతే నిరుద్యోగులకు సంబంధించిన అంశాన్ని మనం చూస్తూ ఉన్నామో, జరుగుతున్న ధర్నాలు అయితేనేమి, నిరసనలు అయితేనేమి, ముట్టడిలు అయితేనేమి, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇవి చేసేది నిరుద్యోగులు అసలు కాదు, ఏదైతే అడ్డ మీద కూలీలు లేకపోతే కొన్ని రాజకీయ శక్తులు మా ప్రభుత్వం పైన బురద చల్లడానికి చేస్తూ ఉన్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటు మాట మనం విన్నాం. అయితే మనతో మాట్లాడడానికి విద్యార్థి నాయకుడు మహేందర్ ఉన్నారు. వారిపైన కూడా అనేక ఆరోపణలు చేశారు. ఆయన ఒక బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి, మా పైన అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఆయన పేరు కూడా తీయడం జరిగింది. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం అసలు వాస్తవాలు ఏంటి, ఏం జరుగుతూ ఉందనేది. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు? ఇలా మీ పైన కూడా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇలా అసలు మీరు నిరుద్యోగులే కాదు, ఏదైతే మీ వెనకాల కొన్ని రాజకీయ చర్చలు శక్తులు ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే మా వెనక పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారో అది ఎంత మాత్రం వాస్తవం కాదు. మేము మా సమస్య మీద ఇప్పుడున్న పాలకవర్గం అందరి దగ్గరికి వెళ్ళి మా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ మా సమస్య మీద స్పందించలేదు. స్పందించకపోతే మా శక్తి సరిపోవట్లేదు అనేసి ఒక ప్రధాన ప్రతిపక్షం దగ్గరికి వెళ్ళి మా వాయిస్ వినిపించండి, మీరు అసెంబ్లీలో మా వాయిస్ వినిపించండి, మీరు ఏ ప్లాట్ఫామ్ మీద మా వాయిస్ వినిపించండి అని మేము ప్రధాన ప్రతిపక్షాన్ని కలిసినాము. ఒక్క బీఆర్ఎస్ని కాదు, తర్వాత మేము బీజేపీని కలిసినాము, లెఫ్ట్ పార్టీని కలిసినాము, అందరినీ కలిసినాము. కేవలం బీఆర్ఎస్ మనుషులే అని ముద్ర వేయడానికి కారణం ఏంటి అని అంటే, ఈ 6 నెలల్లో ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వస్తుంది, ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ప్రజల్లో నెగిటివ్ సెన్స్ పోతుంది అనేసి ఇది ఒక పార్టీ చేపిస్తుందని నెపం వేసే ప్రయత్నం తప్పితే ఇది స్వచ్ఛందంగా నిరుద్యోగులు చేసిన ఉద్యమము. స్వచ్ఛందంగా చేయకపోతే 30,000 మందితోటి ఆ రోజు ముట్టడి చేసినాము. ప్రతి జిల్లాలలో అరెస్టులు జరిగినాయి. ఒక పార్టీ కానీ ఒక వెనక ఒక సంస్థ ఉంటే జిల్లాల నుంచి తరలివస్తారా, అది మీరే గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా చెప్తున్నా, మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, మాది జెన్యున్ కాజారా ఏదని తెలుస్తుంది. మా ఉద్యమాన్ని కృత్రిమ ఉద్యమాన్ని చేపించే కృత్రిమ ఉద్యమాన్ని చూపెట్టడం కోసం మాత్రం ఇలాంటి ట్రోల్ చేస్తున్నారు. మేము ఇలాంటి ట్రోల్స్కి ఏం భయపడం, మేము తప్పు చేయలేదు. మీ దగ్గర ఆధారాలు ఉంటే పెట్టండి, మీరు ఆధారాలు ఉంటే ఇదే టీవీలో పెట్టండి. మా దగ్గర మీరు ఇచ్చిన హామీలకు ఆధారాలు ఉన్నాయి, మేము పోరాడేదానికి హామీలకి ఆధారాలు ఉన్నాయి. మేము ఏదైతే కాజు గురించి పోరాడుతున్నామో ఆ కాజుకు సంబంధించి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పెంపు కానీ 1:100 కానీ మెగా dsc కానీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మా మీద ఎవరైతే మీరు పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారో మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇదే ఛానల్లోకి రండి, మేము వస్తాము, మా ఆధారాలు మేము చూపిస్తాం, మీ ఆధారాలు మీరు చూపించండి. ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులు చేసిన ఉద్యమం మాత్రమే.
దీన్ని ఎట్లా ఖండిస్తారన్న? మరి మీ పైన కొన్ని అబండాలు చేస్తూ ఉంది మన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, వీళ్ళు అసలు నిరుద్యోగులే కాదు, ఒక ఇన్స్టిట్యూట్ వెనకాల నుండి నడిపిస్తూ ఉన్నారు, లేకపోతే కొన్ని రాజకీయ శక్తులు నడిపిస్తూ ఉన్నాయి. ఎట్లా చూద్దాం మన అడ్డ మీది కూలీలు అని చెప్పి అనేక మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఇదే అడ్డమీద కూలీల దగ్గరికి కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ టైంలో వచ్చింది. అప్పుడు మీకు అడ్డ మీద కూలీ లేక ఒప్పలేదు. ఇదే అడ్డ మీద కూలీల గురించి మీరనే అడ్డ మీద కూలీలు మీరు అనుకుంటున్నారు కదా, అదే కూలీల గురించి మా rahul gandhi వచ్చిండ్రా ఇక్కడికి? మీరు అడ్డ మీద కూలీలు అయితే కేవలం మీకు చాతగాక చిత్తశుద్ధి లేక దీని మీద చేయడానికి అది లేక ఈ ఉద్యమాన్ని పక్కదోవ పట్టించడం కోసం ఎవరో అడ్డ మీద కూలీలు చేస్తున్నారు, ఎవరో పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఎవరో వెనక నుంచి స్పాన్సర్ చేస్తున్నారు అంటున్నారు కదా. అదే మీరు వచ్చి మా దగ్గరకు వచ్చి మరి మీరు గ్రామాల్లోకి వెళ్ళమని చెప్పినప్పుడు అప్పుడు మీరు స్పాన్సర్ చేశారా? అప్పుడు మేము పెయిడ్ ఆర్టిస్టులు అయినామా? అప్పుడు మీరు మాకు డబ్బులు ఇచ్చిరా?
అప్పుడు మా సమస్య ఉంది కాబట్టి మీ వైపు నుంచి మేము ప్రచారం చేసినాము. ఇప్పుడు సమస్య ఉందని మీ దగ్గరకు వచ్చినాము, మీరు రెస్పాండ్ అవ్వలేదు, చూస్తాం చేస్తామన్నారు. మేము ప్రధాన ప్రతిపక్షం దగ్గరికి వెళ్తాము, ఖచ్చితంగా వెళ్తాము. వెళ్ళేసి మా శక్తి సరిపోవట్లేదు, మీ వాయిస్ వినిపించండి అని చెప్పినాము. ఒక బీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళలేదు మేము, బీజేపీ దగ్గరికి వెళ్ళాము, లెఫ్ట్ పార్టీల దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళి అందరి దగ్గర మా వాయిస్ వినిపించినాము. కేవలం ఇది బీఆర్ఎస్ మాత్రమే చేస్తుంది, మీరు మాత్రమే చేస్తున్నారు అని చేసే కుట్ర ఎందుకు అని అంటే గవర్నమెంట్ మీద ఒక మచ్చ వస్తుంది. 6 నెలల్లో నిరుద్యోగుల మీద ఇంత వ్యతిరేకత వస్తుంది, ఒక మచ్చని చుడిపేయడం కోసము, ఒక పక్కదారి పట్టించడం కోసము ఇది కృత్రిమ ఉద్యమాన్ని చూపించే ప్రయత్నం తప్పితే ఇది స్వచ్ఛందంగా చేస్తున్నాము. ఇంకోటి చెప్తున్నాను, నిన్న ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అని చెప్పారు. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లతోటి మీరు చైర్మన్ ఇస్తారు. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లతో అని నిన్న 2 రోజుల క్రితం సీఎం గారు డెలిగేషన్ పిలిచిరు అని పేపర్లో చూసినాం. ఆ డెలిగేషన్లో ఉన్నది ఎవరండి? నిరుద్యోగుల తరఫున డెలిగేషన్ పోవాల్సింది అధికార ప్రతినిధి, youth Congress committee, MLC, corporation chairman, institute director. వీళ్ళ అదే కార్పొరేషన్ చైర్మన్, అదే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్, వీళ్ళని పిలిచి మీరు చర్చ జరుపుతారా? మేము నా నిరుద్యోగుల్ని పిలవండి, 10 మందిని పిలవండి, మా సమస్య వివరించండి. మా సమస్య 10 సమస్యలు ఉంటే 10 సమస్యలు కావాలని కాదు, ఎన్ని సమస్యలు అయితే ఇన్ని సమస్యలు అయితే పరిష్కరిస్తామని చెప్పండి. అసలు మీరేమో మీరు స్టేట్మెంట్లోనేమో కాదు అంటారు, ఇంకో అదే సమయానికి బల్మూరు వెంకట గారు పెట్టామో అవుతుంది నా మీద నమ్మకం ఉంచండి అంటారు, ఇంకో అతను ప్రెస్ మీట్ పెట్టామో మేము ఆలోచిస్తున్నాం అంటారు, కోదండరామ్ సార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినామంటారు. అసలు మీకు కొలాబరేషనే లేదు. మీరు ఏది మాట్లాడాలన్నా అఫీషియల్గా మాట్లాడాల్సింది పోయి విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నారు. అసలు ట్రాన్స్పరెంట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, ఈరోజు అవుతుంది కాదు అనేసి. ఎంతమంది మాట్లాడతారు? 10 మంది మాట్లాడుతున్నారు, 10 నాలుగులో మాట్లాడుతున్నారు. మీకు అసలుకి మీకు కమ్యూనికేషన్ ఉండదా? మీది ప్రజాపాలన అన్నారు, మీది డెమోక్రసీ ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్ పాలన వస్తే నిరుద్యోగుల మీద పోరాడతామన్నారు.
నిరుద్యోగుల పాలన.
అసలు మీరు ఒక్కొక్క స్టేట్మెంట్కి పొంతన లేదు. నిన్ననే అదే టైంకి 5ంటికి రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ అయితే 6ంటికి ఇంకో వ్యక్తి పెట్టిండు, అది మేము నా మీద నమ్మకం ఉంచండి జరుగుద్ది అన్నాడు. దాని తర్వాత గంటకి కోదండరామ్ సార్ గారు పెట్టిండు, మేము పోయినాము ఆలోచిస్తున్నామని చెప్పారు. ఇంకో వ్యక్తి ఎవరో ఓయూలో ఉంటాడో ఆయన పెట్టేసి నేను ఆలోచిస్తున్నా అని చెప్తాడు. ఏంది గందరగోళం? అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్కసారి ఒక అఫీషియల్గా, వీళ్ళందరూ అఫీషియలా కాదు కదా, ఒక్కసారి అఫీషియల్గా సీఎం సార్ కానీ లేకపోతే ఒక మంత్రి కానీ పెట్టి ఇది మీ సమస్యలు, ఈ సమస్యలు నెరవేరవు, ఈ సమస్యలు నెరవేరుతాయని ఒక్క ప్రెస్ నోట్ కానీ ఒక్క ప్రెస్ మీట్ కానీ పెడితే నిరుద్యోగుల మీద ఏమవుతుంది? ఇంత చిన్న చూపా? ఈ నిరుద్యోగుల గురించి 100 మంది 100 సభల్లో చెప్పారే మీరు, ఈ నిరుద్యోగుల వల్ల మేము అధికారంలోకి వచ్చినాము, ఈ నిరుద్యోగుల వల్లనే మేము అధికారంలోకి వచ్చినాము 100 సభల్లో చెప్పారు. ఈ రోజు నిరుద్యోగులు మీకు అడ్డ మీద కూలీలు లెక్క, లేకపోతే పెయిడ్ ఆర్టిస్ట్ లెక్క, లేకపోతే ఎవరో స్పాన్సర్ చేస్తే చేసే మనుషులు లెక్క కనిపిస్తున్నారా ఇప్పుడు? ఇప్పటికైనా మీరు స్పందించాలి. దీని మీద ఖచ్చితంగా ఒక ప్రెస్ నోట్ కానీ ఒక వెబ్ నోట్ కానీ ఇవ్వాలి. ఇస్తే తర్వాత కార్యాచరణ మేము ఏం చేస్తామనేది మేము ఆలోచించుకుంటాము. ఖచ్చితంగా ఇప్పుడు ఢిల్లీకి వెళ్తాము, rahul gandhi గారిని అక్కడ జంతర్ మంతర్లో దీక్ష చేస్తాము. దృష్టి మొత్తం దేశవ్యాప్తంగా ఈ మన telangana నిరుద్యోగులు ఏమైతే ఇక్కడ ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నారో ఖచ్చితంగా దేశం మొత్తం తెలిసేలా అక్కడ దీక్ష చేస్తాము. rahul gandhi గారికి తెలుస్తుంది, వాళ్ళ ద్వారానైనా మా పని జరుగుద్దని మేము ఆశిస్తున్నాం.
ఏంది బ్రో ఇవాళ పరిస్థితి ఏంది రాష్ట్రంలో? అంటే 6 నెలల నుంచి కొట్లాడుతూ ఉన్నారు, గ్రూప్కి సంబంధించిన కావచ్చు, dsc సంబంధించిన కావచ్చు, ఏదైతే మీకు ఇస్తాన హామీల పైన ప్రభుత్వం మీదకి ఒత్తిడి తీసుకొస్తూనే ఉన్నారు, ప్రభుత్వం స్పందిస్తలేదు. ఏం చెప్తారు దీన్ని?
ఖచ్చితంగా ఏంటంటే ఇది వాళ్ళ యొక్క నిర్లక్ష్యంగానే కనిపిస్తూ ఉంది. ఆ రోజు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీల మేరకు మాత్రమే అడుగుతూ ఉన్నాము. ఆ రోజు మాకేంటంటే రేవంత్ రెడ్డి గారు, సార్ మాకేంటంటే గ్రూప్ 2 పోస్టులు పెంచండి, గ్రూప్ 3 పోస్టులు పెంచండి అంటే, లేదు మీకు 2000 కాదు 2100 ఇస్తానని చెప్పేసి ఆయనకు తెలియకుండా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఆయనే. ఈరోజు ఏంటంటే మేము ఆయన ఇచ్చిన హామీల మేరకు ఖచ్చితంగా మా యొక్క డిమాండ్లను అనేది నెరవేర్చండి. మేమేంటంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. అంతకుముందు ఏంటంటే వాళ్ళు జరిగిన తప్పుల వల్ల మేము చాలా నష్టపోయినాము. ఖచ్చితంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వస్తే దాన్ని ఏంటంటే న్యాయం చేస్తుంది అనుకున్నాం. కానీ ఈ రోజు ఏంటంటే వాళ్ళ యొక్క నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థుల పైన దాడి అనేది చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఎవరు ఏంటంటే బయటకు వచ్చి మాట్లాడడానికి కూడా భయపడతా ఉన్నారు. ఎక్కడికి వచ్చి ఒక నలుగురు మాట్లాడాలంటే పోలీసులను పెట్టి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. అందుకని ఏంటంటే ఖచ్చితంగా మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలని గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. మొన్న ఏంటంటే telangana టీజీపీఎస్సీ ముట్టడికి వెళ్తే మా జనాల కంటే ఎక్కువ మంది పోలీసులను పెట్టి ఒక్క విద్యార్థికి ఒక 5 మంది పోలీసులను పెట్టి మమ్మల్ని అణిచివేయడం జరిగింది. ఆ రోజు ఏంటంటే ఒక అస్పష్టమైన హామీలు ఏంటంటే టీవీలో స్క్రోల్ చేయడం జరిగింది. మా నిరుద్యోగుల పైన ఎలాంటి చర్చ కానీ ఎలాంటి డిస్కషన్ కానీ ముఖ్యమంత్రి గారు చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరము. మొన్న మన మహబూబ్ నగర్లో జరిగిన మీటింగ్లో కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, ఏదో రాజకీయ పార్టీలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రాజకీయ పార్టీలకు కానీ కోచింగ్ సెంటర్లకు కానీ విద్యార్థులు లొంగే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలన్నా కానీ మాకున్న సమయం తక్కువ. కోచింగ్లు తీసుకోవాలన్నా 6-7 నెలలు కనీసం పడుతుంది. మీరు ఇచ్చే టైంకి ఏంటంటే మాకు కోచింగ్ అవ్వదు. మేమేం అడుగుతున్నామంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచండి, మాకు న్యాయం జరుగుతుంది. తర్వాత మీకు జాబ్ క్యాలెండర్ ఇచ్చుకోండి. మాకు ఇప్పుడు పోస్టులు పెంచితే ఇంకో 1 ఇయర్ వరకు మీకు జాబ్ క్యాలెండర్ కూడా ఎవరు అడగరు. కాబట్టి ఏంటంటే మా యొక్క మీరు ఇచ్చిన హామీలను దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగులతో చర్చలు జరిపి కనీసం ఏంటంటే కొన్ని పోస్టులన్నా పెంచి మాకేంటంటే డిసెంబర్లో గ్రూప్ 2 గ్రూప్ 3 సిలబస్ ఒకే విధంగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎగ్జామ్ పెట్టమని చెప్పేసి కోరుతా ఉన్నాము.
అంటే జంతర్ మంతర్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఢిల్లీకి వెళ్ళి చేస్తామంటా ఉన్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేకనన్నా దేనికోసం?
ఆ రోజు ఏమైందంటే ఇప్పుడు rahul gandhi గారిని ఏంటంటే మేము అశోక్ నగరో లేదంటే చిక్కడపల్లి లైబ్రరీకో రమ్మని చెప్పేసి మేము అడగలేదు. ఆయన వచ్చిండు, వచ్చి ఏంటంటే మాకు హామీ ఇచ్చిండు, మీకు ఏంటంటే ఒక అన్నలాగా తోడుంటాను, మేము కూడా నమ్మాము కదా ఒక యువ నాయకుడు రేపు ఏంటంటే దేశానికి ప్రధాని కావాల్సిన వాడు, ఖచ్చితంగా ఏంటంటే మా యొక్క హామీలను నెరవేరుస్తాడని చెప్పేసి మేము అనుకున్నాము. చాలామంది ఏంటంటే ట్విట్టర్లో ట్వీట్ చేసినాము, చాలామంది ఏంటంటే గవర్నమెంట్కి ఆయన తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఎందుకంటే మాకు rahul gandhi గారు హామీ ఇచ్చారు, లేదంటే ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్లో ఇవన్నీ చెప్పారు. సో దీని ప్రకారం ఏంటంటే మీరు వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని చెప్పేసి అడుగుతున్నాం. ఇక్కడ ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి రాజకీయాలు చేస్తున్నారు, కానీ విద్యార్థుల పట్ల ఏంటంటే కనీసం సానుకూలత అనేది చూపించట్లేదు. కాబట్టి మాకు ఇచ్చిన rahul gandhi ఇచ్చిన హామీల మేరకు ఆ రోజు ఏంటంటే మీకు ఏ సమస్య వచ్చినా కానీ మీ అన్నలాగా తోడుంటామని చెప్పేసి హామీ ఇచ్చాడు. కాబట్టి మా యొక్క డిమాండ్లను నెరవేర్చండి అని చెప్పేసి అక్కడికే వెళ్ళి తేల్చుకుందామనే ఉద్దేశంతో చలో ఢిల్లీ అనే నినాదం ఇచ్చాము.